డిజిగ్నేషన్ జరిగిన పరిణామాలు ఇలాంటి జరగకుండా చూడాలా. అధికారులకు ఫిర్యాదు చేసి వారం రోజులు అయింది ఇంతవరకు.
కానీ ఇంత అరాచకం అండి.
రెండు రోజులు మేడం లేవలేరండి అసలు.
ఆ! అసలు నాకు నాకు విపరీతమైన దాహము, ఆకలి, ఆహ్, కడుపులో మంట.
అసలు తీవ్రంగా మంట కడుపులో.
హ్మ్. ఇప్పుడు మనం వాటర్ మీద నేను ఇప్పటివరకు సీఐ గారికి కంప్లెయింట్ ఇచ్చానండి. సో, ఇది ఇప్పటివరకు కూడా నాకు ఇంకా వీళ్ళని దోషులని ఎవరనేది నిర్ధారించలేదు. సో, ఇది ఇంకా నేను పై స్థాయికి సిపి స్థాయికి కూడా తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఖచ్చితంగా దోషులు అనే వాళ్ళు ఎవరో తేలాలి. వాళ్ళ వెనక ఎవరు ఉన్నారనేది నాకు బలమైనటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది వాళ్ళు ఇంత స్థాయిలో చేస్తారన్న నమ్మకం కంటే నాకు వాళ్ళ వెనక ఎవరో ఉన్నారు, ఎవరో కుట్ర చేస్తున్నారనే నమ్మకమే నాకు ఎక్కువ ఉంది. సో, నాకు చాలా బాధగా ఉందండి. ఒక ఆఫీసర్గా ఇలాంటివి చేస్తే చాలా ఘోరం. మేము ఎక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు చేసుకోవటానికి వచ్చాం మేము. కానీ మాకు ఇట్లాంటివి జరగటం చాలా దురదృష్టకరం. నేను ఈ విషయం మీద మీడియాకు వస్తానని నేను అనుకోలేదు. కాబట్టి మీరు ఇదంతా కూడా చేసి ఛేదించి వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను సార్. తోటి ఎలాంటిది నాకు ఇక్కడ వీళ్ళు తెచ్చి పెట్టారు. నాకు ఉంటే వాళ్ళతో ఎదుర్కొంటా. నాకు సత్యమ్మ వీళ్ళు ఎందుకు తెచ్చి ఇచ్చారు, మరి వాళ్ళకి చెప్పాలి అది ఏందో, దాని
హలో హలో
అదే అదే.
వెనక కారణం ఏందనేది వాళ్ళే చెప్పాలి.
ఎవరు
అంటే మీరే వీళ్ళని కాకుండా ఇంకెవరి మీద అనుమానం ఉందా?
నాకు అది వాళ్ళు చెప్పాలా సార్,
చెప్పండి చెప్పండి.
ఆహా, మీకు
నాకు ఎవరి మీద లేదు. ఇప్పుడు నా ఇప్పుడు ఇదంతటి ఇది నేను తెలుసుకుంది కాదు, వాళ్ళు తెచ్చింది. ఈ మందు అనేది వాళ్ళు తెచ్చి పెట్టింది నాకు.
అవును, మీరందరూ బయట ఉన్నారు.
ఈ దొంగతనం అనేది వాళ్ళ నుంచి వాళ్ళకి వచ్చింది.
ఆ పక్కింట్లో ఇవ్వండి అన్న సారీ.
మరి ఇదంతా వాళ్ళ నుంచే వస్తుంది. అది ఎవరనేది కూడా వాళ్ళే చెప్పాలి.
ఈ రామ్మోహన్ ఎవరు?
ఉన్నారండి, ఇతనే.
మాకు ముందర కొద్దిగా మోనిళ్ళు అంటే చెప్తారు మన.
మీరా? ఆహా.
ఏ ఇక్కడ ఉన్నారు, ఇంటి లేదు ఇంటికానే ఉన్నారు, ఇక్కడికి వచ్చినారు.
ఇదంతా నడుపుతుంది ఎవరు? మరి వాళ్ళ బుద్ధా, ఎవరి బుద్ధి? నాకు కూడా వాళ్ళని అంత అంత స్థాయికి వెళ్తారని కూడా నేను అనుకోవట్లేదు వాస్తవానికి.
అదే అ- అ- లేదు మేడం, అందుకు అందుకోసమే అడుగుతున్నది అదే.
కరెక్టే.
వీళ్ళకు బయట వ్యక్తులు ఎవరన్నా, మీకు ఎవరన్నా?
అది అది సత్యమ్మ చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడు తెచ్చింది ఎవరండి? సత్యమ్మ.
అవును.
పాయిజన్ తెచ్చింది సత్యమ్మ, ఇచ్చింది అలివేనికి ఇచ్చింది.
అవును,
వీళ్ళు కుట్ర చేసింది వీళ్ళిద్దరు, సత్యమ్మ అలివేని కలిసి ఈ స్థాయిలో కుట్ర చేసిర్రు.
గుర్తుపట్టిన నిజామాబాద్ కదా, సత్యనారాయణ తెలుసు తెలుసు. ఐడియా ఐడియా ఐడియా.
అది ఏదో ఇప్పుడు నేను ఇంకా ఏదైనా వాళ్ళిద్దరు పర్సనల్గా
అవునవును తెలుసు తెలుసు.
అంటే మీ మీ-
డ్యూటీకి సరిగా వచ్చినా రాకపోయినా నేను ఏదైనా క్షమించగలుగుతాను
అంటే మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బయట మీకు ఎవరి మీద అన్నా అంటే
తప్పనిసరి
సార్. ఒకటి నాకు
సపోజ్ అంటే ఎవరు చేసిరని కన్ఫర్మ్ లేదు ఇప్పుడు.
సరే, thank you thank you.
ఇప్పుడు నేను ఒక ఆఫీసర్గా ఉన్నా, నేను ఒక డిస్టిక్ ఆఫీసర్గా నేను చేస్తున్నా.
Sorry ఏమనుకోకండి, బయట ఉన్నా.
బయట ఎవరనేది ఇప్పుడు నేను కన్నా సత్యమ్మని విచారిస్తేనే అసలు వాస్తవాలు వస్తాయి.
వాళ్ళని చేస్తారు. అంటే మీ మీకు ఎవరి మీద అన్నా అంటే మీ- ఇక్కడ స్టాఫ్ కావచ్చు, మీరు ముందు ఎక్కడైనా చేసినప్పుడు అక్కడ స్టాఫ్ అట్లా.
నాకెవరి మీద అనుమానం అయితే లేదండి. లేదు లేదు. లేదు. ఎవరు చేసినా కూడా సత్యమ్మతోటి ఏంటి?
ఆ! అదే.
వాళ్ళకేమన్నా సత్యమ్మకు అడిగారా ఇది ఎవరైనా ఉన్నారు అని?
నేను అడిగా. నేను అడిగాను. సత్యమ్మని అడిగా, అలివేని అడిగా. ఏమన్నా అడిగితే వాళ్ళు ఏమి చెప్పట్లేదు. మేము చేసిందే తప్పే మేడం. మేమనుకో తప్పైతే ఒప్పుకుంటున్నారు. కానీ ఏందనేది చెప్పట్లేదు.
అంటే ఇదే ఫస్ట్.
సరే సత్యని ఎంక్వైరీ చేయాలి.
అదే.
అది ఎవరు, ఆమె ఆ మందు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చిర్రు, ఎవరు నడిపిస్తున్నారు ఇదంతా, మరి నా మీదనా, మరి వాళ్ళనా, ఏంది ఇదంతా?
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. ఇప్పుడు మీరు
నాకు వాళ్ళకంత ధైర్యం ఉందని కూడా నాకు ఆలోచన లేదు.
నాకు అంటే ఎట్లా సత్సంబంధాలు ఉన్నాయా?
నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు అయితే మాకు ఎలాంటిది జరగలేదండి.
హ్మ్. హ్మ్. ఆ!
మేమంతా నాకు అందరితోటి మంచిగానే ఉన్నారు.
హ్మ్.
నాకు ఎలాంటిది ఇంతవరకు ఎలాంటి ఇంటర్నల్ ఇష్యూస్ జరగలేదు.
ఇప్పుడు మంచిగున్నారని చెప్పి అంటున్నారు.
నాకు తెలిసిందైతే అంతవరకే.
కాదు మేడం. ఇప్పుడు మీ కన్న బిడ్డలాగా చూసుకున్న వాళ్ళే మీకు ఇది చేసిర్రు.
అదే కదా! అవును.
ఆ! అంటే వీళ్ళు కూడా మంచిగానే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏంది పరిస్థితి అనేది అంటే ఆ!
అవును. అదేనండి నేను షాక్ అయితున్నా.
హ్మ్.
ఇప్పుడు అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టినాం అన్నట్టుగా, అరే ఆమెకు అన్ని రకాలైనటువంటి హెల్ప్ చేసి ఇంకా మంచిగుంటే నేనే హెల్ప్ చేస్తా కదా!
హ్మ్. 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 అవును.
ఇప్పుడు వచ్చు నన్ను అడగొచ్చు, అధికారం వాళ్ళకుంది.
హ్మ్. హ్మ్.
నన్ను కలిసి మేడం మా ఉద్యోగాలు మేము చేసింది తప్పే అని నాకు ఒకటికి పదిసార్లైనా కలిసే రైట్ వాళ్ళకుంది, అడగొచ్చు.
అదే. అవును.
మేము కూడా మేమంతా ఇబ్బంది పెట్టే మనుషులం కూడా కాదు. అప్పటికి నేనే చేస్తానని చెప్పాను కదా సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇక ఇది పాయిజన్ అనేది మరి వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, మీ మీడియా వాళ్ళకైతే తెలియంది కాదు, మీరు అన్నీ తెలుసుకోగలరు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మీరు అది ఎవరు ఏందనేది చెప్పండి.
ఆ!
మా జాగ్రత్తలో మేము ఉంటాం.
ఏ చెప్పినది మేము చెప్తాం. మేము తెలుసు మేము.
మమ్మల్ని కూడా కాపాడాల్సింది మీరే కదా.
అదే స అదే ఏస్ మన సత్యమ్మ అంజమ్మ కూడా మా.
ఇప్పుడు ఇవాళ నా ఇవాళ నమస్తే అండి, నా పేరు పద్మ. నేను డిస్టిక్ మేనేజర్ మహిళా ప్రాంగణంలో నిజామాబాద్ డిస్టిక్లో చేస్తున్నాను. నా మీద అండ్ ఇక్కడ ఈ మహిళా ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాల నుండి మా దగ్గర డే వాచ్మెన్గా చేస్తున్నటువంటి సత్యమ్మ అండ్ కుక్కుకమ్మ ఆయాగా పనిచేస్తున్నటువంటి అలివేని ఇద్దరు కూడా కలిసి మా యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి స్క్రాబ్ని గత కొన్ని సంవత్సరాల నుండి ఇద్దరు కలిసి దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. మేము ఎన్నోసార్లు వాళ్ళని మందలించాము, వాళ్ళని పట్టుకున్నాము, మేము వాళ్ళకి చెప్పాము, కానీ వాళ్ళు మా మాట వినలేదు. ఆఫీస్ విషయాలలో కానీ వాళ్ళు సరిగా కోఆపరేట్ చేసేవాళ్ళు కాదు, టైంకి వచ్చేవాళ్ళు కాదు. ఏమన్నా అంటే మేము ఏదైనా అంటే మమ్మల్ని బెదిరించటము, భయపెట్టడము, మేము ఎక్కడికైనా వెళ్తాం, ఎంత దూరమైనా చేస్తాం అనుకుంటూ మాతోటే రివర్స్గా మాట్లాడేవాళ్ళు. ఫైనల్గా వాళ్ళ యొక్క వాళ్ళు వేరే వాళ్ళతోటి కొల్యూడ్ అయిపోయి మా మీద వేరే రాంగ్ బ్యాడ్గా ప్రాపగండా చేయటం స్టార్ట్ చేశారు. ఇవన్నీ మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాము. సో వాళ్ళ యొక్క సూచనల ప్రకారము మేము సత్యమని విధుల నుంచి మొదటగా తొలగించడం జరిగింది. తర్వాత ఆమె ఫ్రీక్వెంట్గా తొలగించిన దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చి ప్రాధేయపడగా కూడా నన్ను ఆమె యొక్క పరిస్థితి కలిచివేసి నేను మళ్ళీ తిరిగి కూడా తీసుకుంటానని చెప్పాను.
ఈ క్రమంలో ఆమె అలివేనితో కలిసి నా మీద విషప్రయోగం చేయాలని కుట్ర చేసింది. అలివేని, సత్యమ్మ వీళ్ళిద్దరూ కలిసి అలివేని దగ్గర ఆయాగా పనిచేస్తున్నటువంటి అనిత అనే అమ్మాయి అమ్మాయితోటి నాకు నేను తినేటువంటి ఆహారంలో మరియు నేను తినేటువంటి జ్యూసెస్ కానీ టీలో కానీ విష పదార్థం కలపమని సత్య సత్యమ్మ అండ్ అలివేని ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని గైడ్ చేశారు. ఆ అమ్మాయి భయపడి పక్కనే ఉన్నటువంటి స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న, మా పక్కనే ఎంజేపీటీ స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్లో అటెండర్గా పనిచేస్తున్న గీతాకు వచ్చి చెప్పడం ద్వారా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ గీతాను అనిత వచ్చి మాకు చెప్పటం ద్వారా మేము అలివేనిని పిలిపించి అడిగితే తను నిజం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత మేము వెంటనే మా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాము. ఈ విధమైనటువంటి విషప్రయోగం జరుగుతుంది నా మీద, ఒక డిస్ట్రిక్ట్ మేనేజర్గా నేనే ఉండి నాకే రక్షణ లేదు ఇక్కడ, సో ఇది కరెక్ట్ కాదండి. సో వెంటనే నేను నా హెడ్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్ళాను, ఇక్కడ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. నేను కంప్లైంట్ సిఐ గారు ఆర్మూర్ గారికి కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చి ఫైవ్ డేస్ అవుతుంది. సో ఇంతవరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఎంక్వైరీ చేశారు, ఎస్ఐ అంజమ్మ గారిని పిలిపించి ఎంక్వైరీ చేశారు. నేను ఫోన్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ చేస్తామని చెప్తున్నారు. సో దీని మీద ఖచ్చితంగా వీళ్ళిద్దరి పనేనా, అంటే అలివేని సత్యమ్మ పనేనా, లేక వాళ్ళ వెనక ఇంకెవరైనా ఉండి చేస్తున్నారా అనేది నాకు బలంగా అనుమానం ఉంది. ఇది వీళ్ళిద్దరి పనే అయితే వాళ్ళని శిక్షించాలి, లేదు వీళ్ళ వెనక ఎవరైనా బలమైనటువంటి హస్తం ఎవరుందో అది ఎంక్వైరీ చేసి ఆ వెనక ఎవరుండి నడిపిస్తున్నారో ఆ దోషులను కూడా పట్టించాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి. సో ఇది నా ఒక్క బాధ కాదు, ఇలాంటిది ప్రతి ఒక్క ఆఫీసర్కి ఉంటుంది. ఇవాళ నాకు జరిగింది, రేపటి రోజు ఇంకా ఎక్కడైనా కూడా జరిగే జరిగే అవకాశం ఉంది. సో ఇలాంటి ఇది ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ఇలాంటి వారి నుండి మమ్మల్ని రక్షించగలరు. నాకు ఇంకా ఇక్కడ ప్రాణభయం కూడా ఉంది వీళ్ళ నుండి. ఇవాళ ఇది చేశారు, రేపు ఇంకా ఏం చేస్తారు అనే భయంతో నేను ఇక్కడ జీవిస్తున్నాను. కాబట్టి నాకు కూడా నాకు నా ప్రాణం మీద కూడా నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కేసుని తొందరగా ఛేదించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను సార్. దానికి మీ మీడియా మిత్రుల యొక్క సహకారం కావాలి, ఓకేనా? సో నా
సారు శనివారం రోజు మేడం నాకు సత్య చెప్పింది సార్. అయితే ఒకటి మందు ఇస్తా, పౌడర్ ఇస్తా, పౌడరు మేడంకి షుగర్లో కలుపు అని చెప్పింది సార్. చెప్తే నేనే సత్యక్క మండే రోజు మేడం పిలిచిండ్రు. మేడం పిలిస్తే మరి మండే రోజు వచ్చి అల్వినక్కకి పౌడర్ ఇచ్చింది సార్. పౌడర్ ఇస్తే ఏం అల్వినక్క నాకు ఇచ్చింది సార్. అల్వినక్క అంజలి ఇది షుగర్లో కలుపు అని అంటే, అక్క ఇది ఎందుకు అక్క ఇది ఎందుకు ఇస్తున్నావు నా చేతికి అని అంటే, అంజలి ఇది ఏం కాదు అల్వే అల్వేని సత్యని మేడం తీసేసిండ్రు కదా ఆమె దాంట్లో అయితే అది పెడితే మేడం పిలిపిస్తారా అని అనేసి ఇచ్చింది, ఏం కాదు అని చెప్పింది సార్. అయితే రెండు రోజుల క్రితం శనివారం రోజు సత్య అంజలి ఇట్లా పౌడర్ ఇస్తా, అంత షుగర్లో కలుపు, అంజలి నువ్వు కూడా తాగొచ్చు, నువ్వు అమ్మ మేడం తాగొచ్చు అని చెప్పింది సార్. అయితే నేను తీసుకొని మేడం రూమ్లోకి వెళ్ళిన సార్. వెళ్తే ఇక నేను పెట్టలేదు సార్, అంటే లోపల పెట్టుకున్నా సార్, ఇక కలపలేదు సార్. అయితే నాకు భయమై నేను ఏం చేసిన, మంగ సోమవారం ఇచ్చింది సార్. సోమవారం ఇస్తే నేను మంగళవారము ఆంటీకి చెప్పిన సార్, వేరే ఆంటీకి. అయితే ఆంటీ ఆంటీ ఇట్లా నాకు భయం అవుతుంది, సోమవారం రోజు సత్య వాళ్ళు ఇచ్చిండ్రు అంటే పౌడర్ ఇచ్చిండ్రు, ఆ పౌడర్ నాకు భయం అవుతుంది అంటే ఏదైనా చేయండ్రు ఆంటీ అని చెప్పి నా ఆంటీకి చెప్పిన సార్. అయితే నాకు మేడం తోటి భయం ఏంటి సార్. మేడం తోటి భయం అయితే నేను ఆంటీకి చెప్పిన, గీత ఆంటీ అని. ఇక ఆంటీ పోయి మేడంకి చెప్పిన, ఆంటీ మేడం ఇట్లా సంగతి అని అనేసి చెప్తే మళ్ళీ నన్ను మేడం పిలిచి అడిగిండ్రు. అయితే వాళ్ళని పిలిచి ఇక మళ్ళీ వీళ్ళిద్దరిని పిలిచి అడిగిండ్రు సార్. మళ్ళీ అలివినాక అలివినాక మేడం వాళ్ళ పోలీస్ వాళ్ళ ముంగట ఏం చెప్పింది సార్, సరే నేను తప్పు అయిపోయింది మేడం, నేనే ఇచ్చిన మేడం, అలివే సత్య అంజలి ఎవరు సత్య ఇచ్చింది నాకు అని చెప్పిండ్రు సార్. అయితే మళ్ళీ నాకు మొన్న మా ఇంకొక ఆమె పెద్ద ఆమె వచ్చి వాళ్ళు ముగ్గురు కలిసి నా మీద ఎత్తేస్తుండ్రు సార్, నువ్వే తీసుకొచ్చినావు అంజలి, నువ్వే నా డబ్బాలో పెట్టినావు, నా రూమ్లో పెట్టినావు అని చెప్తుంది సార్. అయితే నాకు భయమై నేను మేడంకి వచ్చి చెప్పిన, మేడం ఇట్లా సంగతి అని చెప్పి మళ్ళీ పిలిచి అడిగింది సార్ గీత అని చెప్పిన అక్కడ. ఇక నన్ను నాకు భయమే, ఇక నేను ఆంటీకి పోయి చెప్పిన సార్. ఇంతే సార్ జరిగింది.